కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తి మేజర్ గ్రామ పంచాయతీ నందు నివాసం ఉంటున్నటువంటి కృష్ణ కుల ధృవీకరణ పత్రం మంజూరు కొరకు వెల్దుర్తి తహసిల్దార్ కార్యాలయానికి వెళ్తే ఎస్సీల కుల ధృవీకరణ జాబితాలో నీ పేరు లేదు అని అధికారులు తెలపడం జరిగింది. దీంతో స్థానిక తహసీల్దార్ చంద్రశేఖర్ వర్మకు వినతి పత్రం అందించడం జరిగింది. గత ప్రభుత్వంలోని వాలంటీరీ ద్వారా జరిగిన తప్పిదమే నేడు జిల్లా కలెక్టర్ ద్వారా రుజువు చేసుకోవాల్సిన పరిస్థితులు దాపురించాయని కృష్ణ మీడియా ముందు వాపోయారు. నాలాంటి బాధితులకు న్యాయం చేయాలని ప్రభుత్వ అధికారులను కోరారు. ఈ విధమైన తప్పిదం జరగడంతో నేను ఎస్సీ కార్పొరేషన్ లోన్కు దరఖాస్తు చేసుకోవడానికి వెళ్తే నా కుల ధృవీకరణ పత్రం పనిచేయటం లేదు అని తెలపడం జరిగింది. జిల్లా ఉన్నతాధికారులు నా కుల ధృవీకరణ పత్రం విషయంలో ప్రత్యేకమైన చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయవలసిందిగా కోరటమైనది.
నా పేరు కృష్ణ, తోళ్ళ కృష్ణ నా పేరు. అయితే ఈరోజు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకునేకపోతే నువ్వు ఎస్సీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు కాబట్టి నీ క్యాస్ట్ లేదు, తప్పుడు పేరు ఉంది అంటున్నారు. కానీ సిజిసి గతంలో ఎంఆర్ఓ గారు, రాజేశ్వరి మేడం గారు ఇచ్చిపోయడం జరిగింది. అయితే నేను చదువుకున్నప్పటి నుంచి డిగ్రీ, పీజీ, ఇంటర్ అయిపోయింది. క్యాస్ట్ నాకు ఎక్కడ కూడా క్యాస్ట్ ఎస్సీ కులం అనే సర్టిఫికేట్ ఉన్నది. కానీ ఈ సంవత్సరం మాత్రం ఎస్సీ క్యాస్ట్ కుల సర్టిఫికేట్ నీకు లేదు కాబట్టి ఇది కలెక్టర్కి పంపించాలి, కలెక్టర్ నుంచి వచ్చే తలకలా టైం పడుతుంది కాబట్టి నీకు మేమేం చేయలేమని చెప్పేసి ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు చెప్తున్నారు. ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేసుకునికపోతే ఏమాత్రం కూడా క్యాస్ట్ లేదు నీకు అని చెప్పడం జరుగుతుంది. గతంలో నేను చిన్న ఉన్నప్పటి నుంచి చదువుకున్నప్పుడు చదువులో కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అప్లై చేసి చూస్తే క్యాస్ట్ లేదు నీకు, తప్పుడు పేరుంది, దానివల్ల నీకు క్యాస్ట్ రాదని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు పడుతున్నాయి. ఈ లోన్కి అప్లై చేసుకోవడానికి పోతే ఏమాత్రం కూడా ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ లేకుంటే తీసుకో. అలాంటప్పుడు నాకు జీవితము నాకు ఏమైపోతుందని నాకు భయం అవుతుంది. కావున నాకు ఈ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోను మంజూరు చేయాలి. అదేవిధంగా ఎస్సీ క్యాస్ట్ నేను ఒక మాదిగ కులస్తునికి సంబంధించినటువంటి వ్యక్తిని, నాకు మాదిగ కులం సర్టిఫికేటే లేకుండా చేయడం అనేది నాకు చాలా బాధలేసింది. తక్షణమే మళ్ళీ అధికారులు స్పందించి నాకు ఎస్సీ మాదిగ కులం సర్టిఫికేట్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాను. నేను మాదిగ కులస్తుని, ఎస్సీ మాదిగకు చెందినటువంటి వ్యక్తిని. నాకు కుల సర్టిఫికేట్ లేకపోవడం కారణం ఏంది? నా కుల సర్టిఫికేట్ ఎవరు తీసేసినారు? మరి ఇప్పుడు వెయ్యి అడిగితే రిపోర్ట్ కలెక్టర్ పంపిస్తామని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ 11వ తేదీ నుంచి స్టార్ట్ చేస్తారు. ఆ కార్పొరేషన్ ద్వారా నేను అప్లై చేసుకుంటే ఎస్సీ కుల సర్టిఫికేట్ లేదంటున్నారు. అలాంటప్పుడు నేను ఎక్కడ పోవాలి? కాబట్టి నా అలాంటి బాధితులు ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ మండలంలో, అలాంటి వాళ్ళని కూడా వెరిఫై చేసి ఎంపటే ఎస్సీ సర్టిఫికేట్ ఎస్సీ కార్పొరేషన్కి మంజూరు అయ్యేటట్టు చూడాలి, ఎస్సీ కుల సర్టిఫికేట్ కూడా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.